Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Mega power star Ram Charan Teja తాజాగా దర్శకుడు సుకుమార్తో ఓ చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై రూపొందుతోంది. ఈ సినిమాకు టైటిల్ ఏమిటి అనేది చాలా రోజులుగా చిత్ర యూనిట్ ఎక్కడా రివీల్ చేయలేదు. దీంతో మెగా అభిమానులు డైలమాలో ఉన్నారు. కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టింది మైత్రి మూవీస్. ఈ సినిమా పేరును మైత్రి యాజమాన్యం ట్విట్టర్ ద్వారా తెలిపింది. rangasthalam పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనే టైటిల్ని ఈ చిత్రానికి ఫిక్స్ చేశారు. గతంలో ఈ సినిమా టైటిల్ కోసం అభిమానులు చెర్రీని అడిగారు. దీనికోసం మీరు సుకుమార్ని టైటిల్ కన్ఫర్మ్ చేయమని అడగండి అంటూ హింటిచ్చాడు ఈ మెగా హీరో. చరణ్ సరసన ఈ చిత్రంలో సమంత హీరోయిన్గా నటిస్తోంది. కీలక రోల్లో జగపతి బాబు నటిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ సమ్మర్లో గోదావరి జిల్లాలో చాలా వరకు షూట్ చేశారు. పాపికొండలు, కొల్లేరు, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో సుమారు నెల రోజుల పాటు చిత్ర యూనిట్ షూటింగ్ చేసింది. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ బాణీలు ఇస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.